హాయ్ అండి, ఈరోజు నేను Crompton 65 litres air cooler review చేయబోతున్నాను. ఇది వచ్చేసి నేను అమెజాన్లో కొన్నానండి. దీని కాస్ట్ వచ్చేసి నాకు 11,500 రూపాయలు పడింది. అండ్ ఇది కంప్లీట్గా ఏబిఎస్ ప్లాస్టిక్ యూజ్ చేశారు. ఏబిఎస్ ప్లాస్టిక్ అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుందని అందరికీ తెలిసిన విషయమే కదా. చూడ్డానికి కూడా చాలా ప్రీమియంగా ఉంది అండ్ బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఫస్ట్ అయితే మనం ఎయిర్ కూలర్ యొక్క కంట్రోల్ ప్యానల్ గురించి చూద్దాము. ఇది వచ్చేసి మనకి ప్యానల్ మొత్తం బ్లాక్ ఇచ్చారండి. చూడ్డానికి కూడా చాలా ఎలిజెంట్ లుక్ ఉంది. అండ్ ఇక్కడ నాబ్ ఉంది కదా, ఈ నాబ్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ 3 కనిపిస్తున్నాయి కదా. ఫస్ట్ వచ్చేసి చూద్దాము. ఆను ఆఫ్. ఆను ఆఫ్ అంటే మనం వైర్ ప్లగ్లో పెట్టుకున్న తర్వాత మనకి ఆన్ చేసుకోవాలంటే ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవాలంటే ఆఫ్ చేసుకోవచ్చు. పవర్ మోడ్ అనేది ఇక్కడే ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి ఇలా యూజ్ చేసుకుంటాము. ఇంకా నెక్స్ట్ సెకండ్ దానికి వెళ్దాము. సెకండ్ వచ్చేసి స్పీడ్ కంట్రోల్ అండి. ఇందులో మనకు మొత్తం 3 స్పీడ్ కంట్రోల్స్ ఉంటాయి. లో, మీడియం, హై అని 3 ఆప్షన్స్ ఉంటాయి. రూమ్ టెంపరేచర్ని బట్టి ఇక్కడ అడ్జస్ట్ చేసుకోండి. మీకు ఎక్కువగా కావాలి అంటే హై పెట్టుకోవచ్చు, లేదు నార్మల్గా కావాలి అంటే మీడియం పెట్టుకోండి, మరీ తక్కువగా కావాలి అంటే లో పెట్టుకోండి. మీకు ఎలా కంఫర్ట్గా ఉంటే అలా పెట్టుకోవచ్చండి. ఎయిర్ గురించి అడ్జస్ట్ చేసుకోవడానికి మాత్రం ఈ నాబ్ బాగా యూజ్ అవుతుంది. ఇంకా మూడోది వచ్చేసి ఫంక్షన్ నాబ్ అండి. ఇక్కడ 3 ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా, దీంట్లో ఫస్ట్ది వచ్చేసి ఓన్లీ పంప్ మాత్రమే వర్క్ అవుతుంది. ఇంకా రెండో దానికి వెళ్తే పంపు ప్లస్ స్వింగ్ ఆప్షన్ ఉంది. లోపల హారిజాంటల్ స్వింగ్ కూడా ఉంటుందండి. ఆ రెండు కూడా మనకు బాగా వర్క్ అవుతాయి. మూడోది వచ్చేసి ఓన్లీ స్వింగ్ అండి. పంప్ అనేది మనకి ఆఫ్లోనే ఉంటుంది. సో ఇంతవరకు అయిపోయింది కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టాప్లో చూసినట్లయితే ఇక్కడ మనకి ఐస్ ఛాంబర్ అనేది మనకు ప్రొవైడ్ చేశారు. ఈ ఐస్ ఛాంబర్ వల్ల యూజెస్ ఏంటి అంటే, ఇక్కడ ఇలా టాప్ ఉంది కదా, దీన్ని ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి డస్ట్ ఎలా ఉందో. ఎప్పటికప్పుడు దీన్ని మాత్రం ఇలా క్లీన్ చేసేసుకోవాలి. నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మనకి ఎండలు బాగా ఎక్కువగా ఉంటాయి కదా, ఆ టైంలో ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చండి. ఈ ఐస్ క్యూబ్స్ వేసుకోవడం వల్ల గాలి అనేది మనకి చల్లగా, చాలా చల్లగా వస్తుంది. ఈ ఐస్ క్యూబ్స్ వేసుకుంటే మాత్రం మనం ఏసీలో ఎంత చల్లగా ఉంటుందో సేమ్ అంత చల్లగా ఉంటుందండి. బాగా ఎండలుగా ఉన్నప్పుడు మాత్రం ఈ ఐస్ క్యూబ్స్ వేసుకొని చూడండి. ఓకే, టాప్ అయితే మనకి ఈ ఐస్ క్యూబ్స్ వేసుకోవడానికి ఇలా ప్రొవైడ్ చేశారు. ఇంకా ఫ్రంట్ విషయానికి వస్తే ఇక్కడ చూడండి, మనం దీన్ని యూజ్ చేయలేదు అనుకుంటే మాత్రం కంప్లీట్గా క్లోజ్ చేసేసుకోవచ్చు. ఇలా క్లోజ్ చేయడం వల్ల మస్కిటోస్ అలాంటివి ఏమైనా వెళ్లకుండా ఉంటాయండి. కొంచెం డబ్బులు పోయినా ఇలా క్లోజ్ చేసుకునే కూలర్ అయితే తీసుకోండి. ఇక్కడ చూడండి, మనకు 2 సెక్షన్స్ ఇచ్చారు. మనకు కావాలంటే వేరు వేరు డైరెక్షన్స్లో అయినా పెట్టుకోవచ్చు.
ఇవి ఓపెన్ చేస్తే ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయండి, చాలా బాగుంటుంది. మీరు యూజ్ చేయలేదు అనుకున్నప్పుడు క్లోజ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొంచెం కిందకి వస్తే మనకి ఇక్కడ వాటర్ ట్యాంక్ ఇచ్చారు కదా, దీని గురించి చూద్దాము. దీనిలో ఏంటంటే మనకి వాటర్ లెవెల్ ఇండికేటర్ ఇచ్చారు. ఇందులో 3 లెవెల్స్ ఇచ్చారండి, మినిమం, మీడియం, మ్యాక్సిమం అని. వాటర్ లెవెల్స్ ఇక్కడ చెక్ చేసుకొని మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ నింపుకోవచ్చు. ఇక్కడ మీడియం కనిపిస్తుంది కదా, అంతవరకు వాటర్ నింపితే మాత్రం ఒక నైట్ వరకు వస్తాయండి. వాటర్ ట్యాంక్ అయిపోయింది కదా, నెక్స్ట్ వచ్చేసి వీల్స్ గురించి చూద్దాము. మనకి క్యాస్ట్రోల్ వీల్స్ మొత్తం 4 వీల్స్తో వస్తుంది. ఫ్రంట్ 2 వీల్స్ మాత్రం లాక్ ఉంటుంది. ఇక్కడ ఒక బటన్ కనిపిస్తుంది కదా, దీన్ని ఇలా కింద కనడం వల్ల కూలర్ అటు ఇటు కదలకుండా లాక్ అయిపోతుందండి. చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు దీన్ని అటు ఇటు కదుపుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఈ బటన్ ఇలా కిందకి ప్రెస్ చేస్తే లాక్ అయిపోతుందండి. అప్పుడు ఎటు కదలకుండా అలాగే ఉంటుంది. అలాంటప్పుడు ఇది బాగా యూజ్ అవుతుంది. సో ఫ్రంట్ విషయానికి వస్తే మొత్తం ఇలా ఉంటుంది. ఇంకా సైడ్స్ చూద్దాము. ఈ కూలర్లో వచ్చేసి ఒక మంచి బెనిఫిట్ ఏంటంటే మనకి 3 సైడ్స్ వచ్చేసి మస్కిటోస్ నెట్స్ ప్రొవైడ్ చేశారు. దీన్ని ఇలా తీసి క్లీన్ చేసుకొని యాజ్ టీజ్గా పెట్టేసుకోవచ్చండి. జనరల్గా నార్మల్ కూలర్స్లో వచ్చేసి వుడ్ ప్యాడ్స్తో వస్తుంది. వాటితో కానీ కంపేర్ చేసుకుంటే మాత్రం ఇది వచ్చేసి కూలింగ్ మాత్రం చాలా బాగా వస్తుంది. బెస్ట్ అంటే బెస్ట్ అని చెప్పొచ్చు. మిగతా కూలర్స్కి మెయింటెనెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది, దీనికి మాత్రం చాలా తక్కువగా ఉంటుందండి. సో దీనివల్ల మనకి ఇది ఒక మంచి అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కూలర్ బ్యాక్ సైడ్ విషయానికి వస్తే ఇక్కడ చూడండి, మనకి ప్రీమియం ఫ్యూచర్స్ ఇచ్చారు. అన్ని ఎయిర్ కూలర్స్లో అయితే ఇలా ఉండవండి. ఏదైతే మనకు బడ్జెట్ ఎక్కువగా ఉంటుందో వాటిలో మాత్రమే ఇలా ప్రొవైడ్ చేస్తారు. ఇంకా మనం ఫ్యూచర్స్లోకి వెళ్ళిపోతే ఇక్కడ మనకి ఇమ్యూనిటీ కంట్రోలర్ అని ఇచ్చారు. ఇదేంటంటే మనం రూమ్లో ఇమ్యూనిటీ కంట్రోల్ని బట్టి హైలో కావాలంటే హైలో పెట్టుకోవచ్చు, లేదు లోలో కావాలంటే లోలో పెట్టుకోవచ్చు. ఇంకొకటి ఇక్కడ చూడండి, మనకి ఆటో డ్రైన్ ఫంక్షన్ అని కూడా ఇచ్చారు. ఈ ఆటో డ్రైన్ ఫంక్షన్ వల్ల వాటర్ అనేవి మనకి ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తాయండి. మీరు ఎప్పుడైనా 1 వీక్ వరకు వాటర్ ఉంచితే అవి స్మెల్ వస్తాయి కదా, అలాంటప్పుడు ఇది ఆన్ చేస్తే వాటర్ అన్నీ బయటకు వచ్చేస్తాయి. వాటర్ మొత్తం బయటకు వచ్చేసిన తర్వాత మీరు యాజ్ టీజ్గా మళ్ళీ వాటర్ ఫిల్ చేసేసుకోవచ్చు. మీకు ఇందాక నేను చూపించినప్పుడు ఇమ్యూనిటీ కంట్రోల్ దగ్గర 2 ఆప్షన్స్ కనిపించాయి కదా, హై, లో అని. అవేంటి అంటే మీరు లోలో పెట్టుకున్నట్లయితే వాటర్ అనేవి తక్కువగా ఫ్లో అవుతాయండి. అదే హైలో పెట్టుకున్నట్లయితే వాటర్ ఎక్కువగా ఫ్లో అవుతాయి. మనం మేజర్గా కూలర్లో చూసేది ఏంటి, ఓన్లీ కూలింగ్ మాత్రమే కదా. మనం ఏసీ కొనుక్కోలేము, అంత బడ్జెట్ పెట్టుకోలేము అనుకున్న వాళ్ళు మాత్రం ఈ కూలర్ కొనుక్కోవచ్చండి.
కూలింగ్ మాత్రం చాలా బాగా వస్తుంది. అండ్ డిజైను, బిల్ క్వాలిటీ కూడా చాలా బాగా ఇచ్చారు. ఈ సమ్మర్లో మీరు కూలర్ కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం దీని గురించి ఒక్కసారి చూడండి, ఓకేనా? మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you.